ఈరోజు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో అనంతపురం నగరంలో ఉన్నటువంటి శ్రీ చైతన్య కళాశాల వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్, అదే విధంగా ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి అన్ని గ్రూపులకు సంబంధించినటువంటి విద్యార్థులకు ఈరోజు ప్రాక్టికల్స్ సంబంధించినటువంటి ఫిబ్రవరి 5వ తేదీ నుంచి ప్రారంభమవుతున్నాయి. త్వరలో ప్రారంభమయ్యేటువంటి సందర్భంగా ప్రైవేట్, కార్పొరేట్ ఏవైతే కళాశాలలు ఉన్నాయో దీన్ని పూర్తిగా ఆసరాగా చేసుకొని విద్యార్థుల్ని మభ్యపెడుతూ మీకు మార్కులు వేయిస్తామని చెప్తూ మీకు ప్రాక్టికల్స్ సంబంధించినటువంటి మీరు ఏం చేయకపోయినా కూడా ఇతర కళాశాలల నుండి ప్రత్యేకించి ఇన్విజిలేటర్స్ వస్తారు, వాళ్ళకు మనం డబ్బులు ఇచ్చి మనం మంచి మార్కులు వేయించుకొని మీరు భవిష్యత్తులో మంచి మార్కుల ద్వారా పాస్ అవుతారని చెప్పి అనేక మాయ మాటలు చెప్పి ప్రాక్టికల్స్ ఏమాత్రం కూడా చేయించుకోకున్నట్టుగా ఈరోజు విద్యార్థుల నుంచి డబ్బులు వసూలు చేసేటువంటి విధానం ప్రధానంగా అనంతపురం నగరంలో చైతన్య నారాయణ విద్యా సంస్థల్లో కనపడుతుంది. ఈ సమస్య మీద అనేక మార్లు ఆర్ఐఓ గారు కంప్లైంట్ చేస్తున్నా కూడా ఆర్ఐఓ గారు ఏమాత్రం కూడా స్పందించుకోకున్నట్టుగా నేను అక్కడున్నా బయట ఉన్నానని చెప్పి ఈరోజు పక్కదావ పట్టించేటువంటి ప్రయత్నం కొనసాగిస్తున్నారు. కాబట్టి ఆర్ఐఓ గారు వెంటనే స్పందించి ఏదైతే ప్రాక్టికల్స్ పేరుతో డబ్బులు వసూలు చేస్తున్నటువంటి కళాశాలలు ఉన్నాయో ఆ కళాశాలపై వెంటనే చర్యలు తీసుకోవాలా, ఆ కళాశాలను సీజ్ చేయాలని ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ కూడా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాను. వద్దులేదు.